HAMSA VAHINI ज्ञानदायिनी।
హరి ఓం. ఓం నమో భగవతే హయగ్రీవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. స్థానో త్రిలోచన పినాకధర స్మరారే కృష్ణానిరుద్ధ కమలాకర కల్మషారే విశ్వేశ్వర త్రిపదఘార్ధ జటాకలాప త్యాజ్య భటాయ ఇతి సంతత మామనంతి. ఇది యమధర్మరాజు కృత హరిహర అష్టోత్తర స్తోత్రంలోని పదవ శ్లోకం. శివకేశవ స్వరూపమైన కార్తీక మాస పంచవింశతి దివసం ఇరవై ఐదవ రోజుకు స్వాగతం, శుభస్వాగతం. ఈరోజు చెప్పుకోబోయే కథ అంబరీషుని ధర్మ సంకటం, దుర్వాసుని శాపం, సుదర్శన ప్రయోగం. దీనిని అంబరీష దుర్వాస సంభాషణం, భక్తి ధర్మం, శాపం, శరణాగతి అని కూడా అంటారు. మనసులో భగవంతుని పట్ల భక్తి ఉన్నప్పుడు ఎంత పెద్ద పరీక్ష ఎదురైనా ఆ భక్తి మన రక్షణగా మారుతుంది. ఈరోజు మనం వినబోయేది అటువంటి భక్తుడు అంబరీషుని కథలోని అత్యంత ఉత్కంఠాభరితమైన ఘట్టం. ద్వాదశి పారణ సమయానికి ముందు దుర్వాస మహర్షి రాకపోవడంతో అంబరీషుడు ఏం చేయాలో తెలియక పండితులను సలహా అడిగాడు. దానికి ఆ పండితులు, ఓ అంబరీష, పారణ ఆపితే హరిభక్తికి లోపం వస్తుంది, పారణ చేస్తే దుర్వాసుడు శపిస్తాడు, రెండు వైపులా ఉరితాడులా ఉంది పరిస్థితి అని చెప్పి వారి జ్ఞానదృష్టితో చూసి ఇలా అంటున్నారు. మహారాజా, పూర్వజన్మలో కించిత్ పాప విశేషం వల్ల నీకు ఇప్పుడు ఇటువంటి విపత్కర పరిస్థితి వచ్చింది. వివేకంతో ఆలోచించి నీకేది మంచిదని అనిపిస్తే అదే చెయ్యి అని పలికారు. మన జీవితంలో కూడా ఇలాంటి సమయాలు వస్తాయి. ఒక పని ఉంటుంది, అది చేసినా తప్పే, చేయకపోయినా తప్పే. అప్పుడు ఏం చేయాలో మన అంతరాత్మ నిర్ణయిస్తుంది. అంబరీషుడు కూడా అదే పని చేశాడు. అంబరీషుడు అంటున్నాడు, హరిభక్తి విడవడం కన్నా బ్రాహ్మణ శాపాన్ని భరించడమే మంచిది. శ్రీ మహావిష్ణువు కరుణ ఉంటే ఎలాంటి శాపమైనా వరంలా మారుతుంది అన్నాడు అంబరీషుడు. అతని మాటల్లో భక్తి, దృఢత ఎంత ఉన్నాయో గమనించవచ్చు. నేను కొంత తులసి తీర్థం సేవిస్తాను, ఇది భోజనం కాదు, కానీ ద్వాదశి పారణ ఫలాన్ని ఇస్తుంది అని జలపారణ చేశాడు. అంటే హరిభక్తి విడవకుండా ధర్మాన్ని కాపాడుతూ సత్యనిష్టగా నిలిచాడు.
ఎప్పుడైతే అంబరీషుడు జలపారణ చేశాడో అదే క్షణంలో దుర్వాసుడు వచ్చాడు. అతని కన్నులు చింతనిప్పుల్లా ఎర్రగా ఉన్నాయి. చూపులతోనే సమస్తాన్ని దహించే పరమశివునిలా ఉన్నాడు. ఓ రాజా, అతిథిగా వచ్చిన నన్ను విడిచి దుర్బుద్ధితో ద్వాదశి పారణ చేశావు. దుర్వాసుని మాటల్లో ఒక సత్యం ఉంది. అతిథిని భగవంతునిలా గౌరవించే సంస్కృతి మనది. అతిథిని వదిలి భుజించడం పద్ధతి కాదు. కానీ దుర్వాసుని జ్ఞానం అహంకారంతో కలిసి వివేకాన్ని మసకబార్చింది. జ్ఞానికి కోపం వస్తే అజ్ఞాని కన్నా ప్రమాదకారుడవుతాడు. దుర్వాసుడు ఇంకా నిందిస్తూనే ఉన్నాడు. నీవు హరిభక్తునివి కావు, పాపాత్ముడవు అని గర్జించాడు. స్నానం చేయకుండా తినేవాడు, ఇతరులకు పెట్టక తాను ఒక్కడే తినేవాడు, అతిథిని రమ్మని పిలిచి రాకముందే తానే భుజించేవాడు అశుద్ధంలో ఉండే పురుగు వలె మలాశి అవుతాడు. కేవలం తన కోసమే భోజనం వండుకున్నవాడు, అతిథి కోసం వండిన అన్నాన్ని తానే భుజించేవాడు ఎన్నో పాపాలు చేసిన వానిగా పరిగణించబడతాడు. కోరి కోరి పాపాలు చేసిన వాడవుతాడు. అగ్ని పక్వమైనది కానీ పక్వము కానిది కానీ, అంటే వండింది కానీ వండంది కానీ, ఆకు కానీ పువ్వు కానీ ఫలము కానీ పాలు జలము ఏదైనా కానీ అన్నానికి బదులుగా ఏం భుజించినా అది అన్నమే అవుతుంది. నీవు నన్ను అతిథిగా అంగీకరించి నన్ను వదిలి దుష్టబుద్ధివై అన్నానికి బదులు నీళ్లు తాగావు. బ్రాహ్మణుణ్ణి తిరస్కరించిన నీవు హరిభక్తునివి ఎలా అవుతావు? నీవు హరిభక్తుడివి కావు. నీకు హరి పట్ల ఎలాంటి భక్తిభావం లేదు. బ్రాహ్మణ విషయంలో హరి విషయంలో నీకంటే పాపాత్ములు లేరు. నీవు బ్రాహ్మణున్నైన నన్ను వదిలి భుజించావు కాబట్టి బ్రాహ్మణ తిరస్కారివయ్యావు. బ్రాహ్మణుల తిరస్కారంతో బ్రాహ్మణ ప్రియుడైన హరిని కూడా తిరస్కరించినట్లయింది. దైవాధీనం జగత్సర్వం మంత్రాధీనంతు దైవతం తన్మంత్రం బ్రాహ్మణాధీనం బ్రాహ్మణో మమ దేవత అని శ్రీ మహావిష్ణువు చెప్పాడు కదా. ఈ లోకమంతా భగవంతుని ఆధీనంలో ఉంటుంది. ఆ భగవంతుడు మంత్రానికి ఆధీనుడై ఉంటాడు. ఆ మంత్రం బ్రాహ్మణుని ఆధీనంలో ఉంటుంది. కాబట్టి బ్రాహ్మణుణ్ణి నేను పూజిస్తాను, దేవునిలా బ్రాహ్మణుణ్ణి నేను పూజిస్తాను అంటున్నాడు శ్రీహరి. ఈ విషయం చెప్తున్నాడు దుర్వాసుడు. ఓరి అంబరీష, ధర్మాత్ముని అని చెప్పుకుంటూ అధర్మం చేస్తున్నావు. ఓ పాపాత్మ, ఎంతోమంది పుణ్యాత్ములు జన్మించిన ఈ భూమిపై నీలాంటి పాపాత్ముడు ఎలా జన్మించాడు? నీవు సన్మార్గునివని ధర్మాత్మునివని ఎంతోమంది పుణ్యాత్ములు నీ దగ్గరికి వస్తారు. నీవు ఇచ్చిన దానాలు కూడా తీసుకుంటారు. దానివల్ల వారంతా ధర్మభ్రష్టులవుతారు.
ఇంతమందిని ధర్మభ్రష్టులను చేసినా ఈ పాపం ఊరికే పోదు. దుర్వాసుడు ఇంత కఠినంగా నిందిస్తుంటే అంబరీషుడు తల వంచి వినయంగా ఇలా అంటున్నాడు, అయ్యా, నేను పాపాత్ముణ్ణి, నన్ను క్షమించండి. నేను ధర్మం తెలియని క్షత్రియుణ్ణి. మీరు దయామయులు, మమ్మల్ని రక్షించగలవారు. ఆ వినయం, ఆ అణకువ నిజమైన భక్తికి ప్రతిరూపం. మనసులో దైవం కొలువైన వాడు ఎప్పుడూ కఠినంగా మాట్లాడడు, ఎప్పుడూ వినయంగానే ఉంటాడు. దుర్వాసుడు మాత్రం అంబరీషుని మాటల్లో ఉండే వినయాన్ని గమనించలేదు. ఆగ్రహంతో అంబరీషుని ఎడమకాలితో తన్నాడు. పది జన్మల పాటు అనుభవించేలా శాపం ఇచ్చాడు. ఓ అంబరీష, నీవు చేపగా, తాబేలుగా, పందిగా, వికృతమైన ముఖం కలవానిగా, వామనునిగా, క్రూర బ్రాహ్మణుడిగా, మూఢ రాజుగా, రాజ్యం లేని రాజుగా, పాషండ మతస్థునిగా, చివరికి దయలేని బ్రాహ్మణునిగా జన్మిస్తావు అని శపించాడు. ఆగ్రహం దుర్వాసుని ఎంత అంధునిగా చేసిందో మనం చూడవచ్చు. ఒక మహర్షి ఒక భక్తునికి ఇలా శాపం ఇచ్చాడంటే మరి దుర్వాసుడు భక్తుడు కాడా? అరిషడ్వర్గాలలో ఒకటైన క్రోధం అతని భక్తిని కమ్మివేసింది. దుర్వాసుడు ఈ క్షణంలో క్రోధానికి బానిస అయ్యాడు. సరిగ్గా అదే సమయంలో అంబరీషుని మనసులో కొలువైన వేదవేద్యుడు, భక్తప్రియుడు, శరణాగత వత్సలుడు అయిన హరి తన భక్తుల్ని కాపాడాలని దుర్వాసుడు అంబరీషునికిచ్చిన పది శాపాలను తాను గ్రహించాడు. అంటే దుర్వాసుడు ఇచ్చిన పది జన్మల శాపం అంబరీషుడు అనుభవించడు, శ్రీ మహావిష్ణువు శ్రీమన్నారాయణుడు అనుభవిస్తాడు. ఇదే దశావతారాలు అనే భావనకు పుట్టినిల్లు. అంబరీషుని భక్తి కారణంగా, దుర్వాసుని శాపం కారణంగా శ్రీమన్నారాయణుడు భూమిపై పది మార్లు అవతరించబోతున్నాడు. ఒక భక్తుని కక్ష, మరో భక్తుని శిక్ష లోకానికి శ్రీరామ రక్షగా మారబోతుంది. అయితే దుర్వాసుని క్రోధం అంతటితో ఆగలేదు. ఇంకేదో శపిద్దామనుకుంటున్నాడు. అకారణంగా తన భక్తుణ్ణి ఇంకా శపించాలని ప్రయత్నిస్తున్న దుర్వాసునికి తగిన శిక్ష విధించాలనుకున్నాడు శ్రీమన్నారాయణుడు. నా భక్తునికి అన్యాయం జరుగుతుంది అని వెంటనే సుదర్శన చక్రాన్ని పంపాడు. కోటి సూర్యకాంతులతో ప్రకాశిస్తూ అగ్నిజ్వాలలు వెదజల్లుతూ వస్తుంది ఆ చక్రం. భగవంతుడు ఎప్పుడూ తన భక్తుణ్ణి కాపాడుతాడు. భక్తుడు నిశ్శబ్దంగా ఉండవచ్చు, కానీ దైవం స్పందిస్తాడు.
మన రక్షణకై చక్రంలా ఆయనే ముందుకు వస్తాడు. ఇది ఈ సన్నివేశం యొక్క ఆంతర్యం. ఆ చక్రాన్ని చూసి దుర్వాసుడు ప్రాణభయంతో పరిగెత్తడం మొదలుపెట్టాడు. భూమి చుట్టూ తిరిగాడు, ఇంద్రుని వద్దకు వెళ్ళాడు, బ్రహ్మ వద్దకు వెళ్ళాడు. ఎవరూ కాపాడలేకపోయారు. ఎంతో తపస్సు చేసిన ముని ఇప్పుడు ప్రాణరక్షణకై పరిగెత్తే స్థితికి వచ్చాడు. క్రోధానికి లొంగిపోయిన వాని పరిస్థితి ఇలాగే ఉంటుంది. భక్తుని శపించడానికి లేచిన ముని నోరు ఇప్పుడు కాపాడమని కనిపించిన వారినంతా ప్రాధేయపడుతుంది. ఇదే కర్మ ఫలితం, ఇదే దైవన్యాయం. భక్తి అంటే కేవలం జపం కాదు, దాన ధర్మం కాదు, అన్యాయానికి ఎదురు నిలబడడం కూడా భక్తే. దుర్వాసుడు జ్ఞాని అయినా అహంకార వశుడయ్యాడు. అంబరీషుడు రాజు అయినా భక్తికి వశుడయ్యాడు. జ్ఞానం అహంకారంతో కలిస్తే దుర్వాసుడు, భక్తి వినయంతో కలిస్తే అంబరీషుడు. ఇదే ఈ ఇరవై ఐదవ అధ్యాయం మనకు చెప్పే సందేశం. భగవంతుడు తన భక్తుణ్ణి పరీక్షిస్తాడు, కానీ విడిచిపెట్టడు. అహంకారం అనే అగ్నిలో జ్ఞానం కాలిపోతుంది, భక్తి అనే జలంలో పాపం కరిగిపోతుంది. అందుకే మనం కూడా అంబరీషునిలా హరిభక్తిలో నిశ్చలంగా ఉండాలి. ఆగ్రహం కన్నా క్షమ, అహంకారం కన్నా భక్తి ఎంతో విలువైనవి అని గుర్తుంచుకోవాలి. తన భక్తుణ్ణి ఎలా రక్షించుకోవాలో భగవంతునికి తెలుసు. అదే దైవధర్మం. ఇంతటి అర్థవంతమైన కథను మనం వచ్చే అధ్యాయంలో కొనసాగిద్దాం. దుర్వాసుడు సుదర్శనం భయం నుండి ఎలా విముక్తి పొందాడో, అంబరీషుడు ఎలా మహిమాన్వితుడు అయ్యాడో తెలుసుకుందాం. ఇతి స్కాందపురాణే వైష్ణవఖండే కార్తీక మాహాత్మ్యే పంచవింశతి అధ్యాయ సమాప్తః.